హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దిట్వా తుఫాను గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ శాటిలైట్ మ్యాప్ చూసుకున్నట్లయితే దిట్వా తుఫాను ఇక్కడ కేంద్రీకృతమై ఉన్నది. అంటే చెన్నైకి పాండిచేరికి మధ్యలో ఉన్నట్లు క్లియర్గా తెలుస్తుంది. చెన్నైకి ఆగ్నేయంగా నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉన్నది. ఇది క్రమేపీ బలహీనపడుతుంది. దీని కారణంగా కోస్తా ఆంధ్రాలోనే మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు నుంచి చెన్నై మధ్యలో వర్షాలు కురుస్తున్నాయి. ఇది స్థిరంగా కొనసాగుతుంది. నిన్న మనం చెప్పుకున్నట్లు ఇది బలహీనపడుతూ ఉంది. ఇది తీరం దగ్గర నుంచి దూరంగా వెళ్తుందని భావించాము, కానీ ఇది ఇక్కడే స్థిరంగా ఉంది. ఏదైనా తుఫాను స్థిరంగా ఉంది అంటే దాని దిశ మార్చుకుంటుందని అర్థం. అలాగే ఇది దిశ మార్చుకొని తమిళనాడు తీరం దగ్గరికి తాకుతుంది, కానీ అది తీరాన్ని తాకేలోపే బలహీనపడుతుంది. సముద్రం నుంచి వస్తున్న తేమగాలుల కారణంగా ఈ rain క్లౌడ్స్ కనిపిస్తున్నాయి. దీని కారణంగానే తీరం వెంబడి ఉన్న ప్రాంతాల్లో జల్లులు కురుస్తాయి. డిట్వా తుఫాను తీవ్ర అల్పపీడనంగానే కొనసాగుతుంది. దీని కారణంగా ఈరోజు ఒంగోలు, నెల్లూరు, నాయుడుపేట, సూళ్లూరుపేట, గూడూరు, తిరుపతి రీజియన్లో మాత్రమే వర్షాలు కొనసాగుతాయి. ఇంకెక్కడా వర్షాలు ఉండవు. మిగతా రాయలసీమ ప్రాంతాల్లో చలిగాలులు ఉంటాయి. తెలంగాణలో వర్ష సూచనలు అయితే లేవు. ఇంకా చలి వాతావరణం కొనసాగుతుంది. ఇంకా ఇక్కడ విన్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఈ డిట్వా తుఫాను ఈ విధంగా కదిలి పై వరకు వచ్చి ఈ విధంగా వెళ్తుంది. అంటే చెన్నై పాండిచేరి మధ్యలో తీరం దాటే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది ఈశాన్య రుతుపవనాల కాలం కాబట్టి కొంచెం బలమైన rain క్లౌడ్స్ వల్ల కోస్తాంధ్రాలో వర్షాలు పడుతూ ఉన్నాయి. లేకపోతే ఇది పూర్తిగా బలహీనపడి ఉండేది. ఇంకా ఇక్కడ టెంపరేచర్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఇది ఉదయం ఎనిమిది గంటల సమయంది. చలి ప్రాంతం తెలంగాణలో కొనసాగుతుంది. ఇంకా ఈ తుఫాను వల్ల చలి తీవ్రత ఇంకా పెరుగుతూనే ఉంటుంది, కానీ తగ్గే అవకాశాలు లేవు. రాను రాను చలి తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఈ తుఫాను పూర్తిగా తొలగిపోయిన తర్వాత కోస్తాంధ్ర, రాయలసీమల్లో కూడా చలి తీవ్రత పెరుగుతుంది. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.